హైదరాబాద్ హబ్సిగూడలోని ఏఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో యాదవ్ విజన్ టీవీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర యాదవుల సర్పంచుల సన్మాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కిరణ్ యాదవ్, నక్కా మహేష్ యాదవ్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అంబర్పేట్ శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. ఆయన ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ గా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్న బాధ్యతలు నిర్వహిస్తున్నారని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో చిన్న శ్రీశైలం యాదవ్, తెలంగాణ క్రాంతిదళ వ్యవస్థాపక అధ్యక్షులు పృథ్వీరాజ్ యాదవ్, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ పాల్గొని తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఎన్నికైన యాదవ సర్పంచులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో యాదవులను మరిన్ని స్థానాల్లో పోటీ చేసి గెలుపొందాలని, యాదవుల హక్కుల సాధన కోసం సమిష్టిగా పోరాటం చేయాలని చెప్పారు.
కొడంగల్ రవి యాదవ్, రాజేష్ వృక్ష రండి. కొడంగల్ రవి యాదవ్ ఇష్టేది తర్వాత నల్గొండ రాజు యాదవ్, పెద్దతాండ్ర రంగారెడ్డి. వెంకటేష్ యాదవ్, నల్గొండ. పెళ్లి కృష్ణమూర్తి యాదవ్, కాబట్టి వెంకటేష్ చింతకుంట, కాబట్టి వెంకటేష్ చింతకుంట గ్రామం, దేవరకొండ మండలం. పందిరి హరికృష్ణ, వెంకటయ్య, గణపురం విలేజ్, గుడిపల్లి మండల్, నల్గొండ డిస్టిక్.
రాదేడి.
దయచేసి నల్గొండ వాళ్ళందరూ వేదిక మీదకి రావాలి, సైడ్కి రావాలి, ఒక్కొక్కరిని పంపిస్తాం. నల్గొండ తోటకూరి అలివేలు వెంకటయ్య యాదవ్, తోటకూరి అలివేలు వెంకటయ్య యాదవ్, ఎల్లారెడ్డి బావి గ్రామం, దేవరకొండ మండలం, నల్గొండ డిస్టిక్.
T Venkataiah, Ganapuram village, Gudipalli mandal, Nalgonda.
Ganapuram village Venkataiah, Gudipalli మండలం.
గురువయ్య. దయచేసి నల్గొండ వాళ్ళంతా ఈ సైడ్కి వచ్చి నిలబడాలి.
నల్గొండ మొత్తం స్టేజ్ దగ్గర రావాలి.
P Shekhar, P Shekhar, Pillipakula village, Mallepally mandal, Nalgonda district. B Santosha Chandrasekhar, Ramanapuram village, Nampally mandal, Nalgonda district. B Santosha Chandrasekhar. Kotesh.
దయచేసి
Miryalaguda
దయచేసి అర్థం చేసుకోండి సర్పంచ్ అభ్యర్థులు.
Gurrampur mandal, Nalgonda district.
అన్నా, దయచేసి అర్థం చేసుకోండి, పిలిచిన వారు మాత్రమే రండి.
Jala Yadaiah, Gurrampur.
దయచేసి పేరు పిలిచిన వారు మాత్రమే రండి అన్నా. ఒక్కొక్కరు రండి, ఒక్కొక్కరు.